నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి. లైక్ షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో ఇంజన్ మీకు మొత్తం క్లియర్గా అయితే చూపిస్తాను, అలాగైతే ఉంది. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు పన్నెండో నెల బండి, ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది అనుకోవచ్చు. బండి వేరియంట్ చూసుకున్నట్టయితే మారుతి సుజుకి సియాజ్ అండి. ఇది సియాజ్లో ఎస్ వేరియంట్. ఎస్ వేరియంట్ అంటే దీనికి వెనకాల డిక్కీ పైన ఒక స్పాయిలర్ అయితే ఒకటి ఉంటుంది. దాని తర్వాత రన్నింగ్ బోర్డ్స్ అయితే ఉంటాయి, మీకు అయితే క్లియర్గా చూపిస్తా. లోపల వుడ్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రెండు వేల పదిహేడు పన్నెండవ నెల బండి, తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో చాలా తక్కువ యూజ్ చేస్తారు బండిని. రోజు స్టార్ట్ చేయడం అంట. వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులో వేరే కారు కొనుక్కున్నారట. అప్పటి నుంచి ఈ బండి సెంటిమెంట్ అని చెప్పేసి అట్లే ఉంచుకున్నారు. ఇంకా ఇయర్లు అయిపోతున్నాయి కదా అని సేల్కి అయితే తీసుకొచ్చారు. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తా చూడండి. ఇది ఎస్ వేరియంట్ అండి. ఇది పుష్ బటన్ తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, ప్రొజెక్టర్ లైట్స్ ఉంటాయి దీనికి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ అండి బండి అయితే. పుష్ బటన్ తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉందండి. వెనకాల స్పాయిలర్ కనబడుతుంది కదా, అదే కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి ఇవి, చూసుకోవచ్చు. దీంట్లో లోపల ఇంటీరియర్లో కూడా ఒకసారి చూసుకోవచ్చు అండి. వెల్వెట్ సీట్ కవర్లు అయితే చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, ఇంజన్ నెంబర్ అది. వెల్వెట్ సీట్ కవర్లు అయితే ఎంచుకున్నాడు, చాలా లగ్జరీగా అయితే ఉన్నాయి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి ఇది. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. తొంభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగింది. మారుతి కంపెనీ కార్లు ఏదైనా సరే అండి, మూడు నుంచి నాలుగు లక్షల కిలోమీటర్లు అయితే తిరిగితే మీరు దాని గురించి టెన్షన్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా హ్యాపీగా తిరగచ్చు. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి దీనికి. Automatic climate control A C system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. ఇంటీరియర్లో కూడా ఇది వుడ్ ఫినిషింగ్ అండి. ఇది ఎస్ వేరియంట్కి ఇదే అనమాట హైలైట్. బండి మీకు దీని ఇంజన్ ఓపెన్ చేసి చూపిస్తాను, బానెట్ ఓపెన్ చేసి ఒక్కసారి చూడండి మీరు ఎలా ఉందన్నది మీకే అర్థమైపోతుంది, దాని క్వాలిటీ ఎంత అన్నది. చాలా మెత్తగా ఉంటాయండి ఇవి, వెల్వెట్ సీట్ కవర్లు కదా. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయి అన్నది సో చూసుకోవచ్చు. టైల్ ల్యాంప్స్ కూడా. ఇది స్పాయిలర్, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్.
ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, ఆల్ ఒరిజినల్గా ఉంది. Stepney tyre almost seal tyre అయితే ఉందో చూసుకోవచ్చు. వీల్ రాడ్ జాకి పైన ఓపెన్ కూడా చేయలేదు. బూట్లో కూడా ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా ఎక్ బార్ బానెట్ ఓపెన్ కరోనా. లాక్స్ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేశారన్నది. ఎక్కడ కూడా ఒక బానా కూడా పెట్టలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. బండి కండిషన్ ఏందన్నది ఇవి చూస్తే అర్థమైపోద్ది మనకి. ఇంకొకసారి ఇంజన్ పొజిషన్ చూపిస్తున్నా చూడండి. భయ్యా బంద్ కరో ఎక్ బారి, సౌండ్ ఆరనా రైందర్ లేదు రైందర్ రైందర్. ఇంజన్ స్టార్టింగ్ లోనే ఉంది, ఒకసారి చూసుకోండి. ఇవి కంపెనీ స్టిక్కర్స్ ఒరిజినల్ గా సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఫెండర్ మీద కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు రేంజ్ కూడా పెట్టలేదు, ఆల్ ఒరిజినల్ గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్ తో సహా ఒక్కొక్కటి మీకు క్లియర్ గా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాను. బానెట్ కూడా ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్ గా ఉంది, చూసుకోవచ్చు. ఇది నేను ఎప్పుడు కూడా చూపినండి, కాకపోతే ఇది ఎట్లాగో స్టార్ట్ చేసి ఉంది కాబట్టి అయితే చూపిస్తున్నాను. ఆయిల్ నుంచి ఎటువంటి గేజ్ కానీ ఆయిల్ కానీ గ్యాస్ కానీ ఎటువంటిది అయితే లేదు. బంద్ కరవయ్యా, ఎందుకంటే నేను ప్రతిసారి అవి క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతనే మొత్తం మీకు అయితే బండి అయితే వీడియో చేస్తాను నేను. ఎట్లాగో స్టార్టింగ్లో ఉంది కాబట్టి అయితే చూపించాను. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి, ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు, పర్ఫెక్ట్గా ఉంది. జాబ్ రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Ciaz vehicle S variant అండి, టూ థౌజండ్ సెవెంటీన్ రెండు వేల పదిహేడు పన్నెండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసుల డోర్లు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి గ్లాసుల డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. తొంభై ఒక్క వెయ్యి తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఇది టాప్ మోడల్ వెహికల్ అండి. ఎస్ వేరియంట్ అంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు. ఎస్ వేరియంట్ అంటే నీకు చెప్పాను కదా, ఇది రన్నింగ్ బోర్డ్స్ వస్తాయి అనమాట కింద ఇట్లా. ఓకే, వెనక స్పాయిలర్ ఉంటుంది, లోపల వుడ్ ఫినిషింగ్ ఉంటుంది, ప్లస్ పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఎలా వీల్స్ ఉంటాయండి. ఎస్ వేరియంట్లో ఇదే అనమాట అడ్వాంటేజ్. బండి చూసుకోండి ఎలా ఉన్నది అన్నది, ఇంత క్వాలిటీగా.
ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారండి, అలా ఉంది వెహికల్ అయితే. Okay sir, thank you.